హలో అందరికీ, నేను స్వరాలి. రామ లవ్స్ సీత తొమ్మిదో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీతుని వెతుక్కుంటూ కంగారుగా ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు రామ్. తనకు తెలిసిన ప్రతి చోట సీతు గురించి వెతుకుతున్నాడు. కానీ సీతు గురించి ఎక్కడా ఏ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఆమె కనపడకపోవడంతో క్షణక్షణానికి ఆమెపై కోపం పెరిగిపోతోంది రామ్కి. కోపం అని అతను అనుకుంటున్నాడు, ప్రేమ అని అతని మనసు చెప్తోంది. కానీ ప్రస్తుతం అతని మనసు చెప్పే మాట వినడానికి సిద్ధంగా లేడు. ఎక్కడికి వెళ్ళినా నేరుగా ఇంటికి వస్తుంది అనుకున్నాడు. అసలు సీతుకి ఇంట్లోంచి వెళ్ళిపోయే ధైర్యం ఎలా వచ్చింది అని తలుచుకుంటేనే చాలా కోపం వస్తోంది అతనికి. ఒక పక్క ఆమెని తిట్టుకుంటూనే ఆమె కోసం వెతుకుతూ వెళ్తున్నాడు. శిల్ప, సీతు ఇద్దరూ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి చాలా ప్లేసెస్కి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళేవాళ్ళో గుర్తు చేసుకుని మరీ సీతు కోసం వెతుకుతున్నాడు ఇప్పుడు రామ్. అయితే ప్రతి చోట అతనికి నిరాశే ఎదురైంది. సీతు అతనికి ఎక్కడా కనిపించలేదు. అయితే అతనికి సడన్గా శిల్ప, సీతు ఇద్దరూ కలిసి తరచుగా బీచ్కి వెళ్ళడం గుర్తొచ్చింది. వెంటనే తన కారును బీచ్ వైపు పోనిచ్చాడు. రామ్ ఊహించినట్లుగానే సీతు బీచ్లో అతనికి కనిపించింది. బీచ్ ఒడ్డున నిలబడి వచ్చే పోయే జన అలలని చూస్తూ నిల్చుంది సీతు. గాలికి ఆమె పవిట ఎగురుతూ ఉంది. అప్పటి వరకు చాలాసేపటిగా రామ్ ఆమె కోసం ఎదురు చూస్తూ వెతుకుతూ ఉన్నాడేమో. ఆమెను అక్కడ చూడగానే రామ్ చాలా రిలీఫ్గా ఆమె దగ్గరకు వచ్చి, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. ఆ టైంలో రామ్ అక్కడికి వస్తాడు అని సీతు ఊహించలేదు. సడన్గా అతనిని అక్కడ చూడడంతో ఆమె కన్నీళ్లు తుడుచుకొని వెనక్కి తిరిగి, ఊరికే వచ్చాను అని చెప్పింది సీతు. మరి నాకెందుకు చెప్పలేదు? అసలు నాకు చెప్పకుండా ఎందుకు వచ్చావు అని అడిగాడు రామ్. ఎందుకు చెప్పాలి అన్నట్టు వింతగా చూసింది సీతు. మీకు నాకు ఇంకా ఏం సంబంధం మిగిలింది అన్న ప్రశ్న ఆమె చూపులో కనిపించింది. ఆమె కళ్ళల్లో కనిపించిన ప్రశ్నకి కొంచెం తడబడ్డాడు రామ్. అంటే సనాకి చెప్పి రావచ్చు కదా, ఎక్కడికి వెళ్ళావు అని కంగారు పడతాం కదా అని కవర్ చేసుకుంటూ అడిగాడు రామ్. ఆమె సముద్రంలో వస్తున్న అలలని చూస్తూ, నేను బయటికి వచ్చి చాలాసేపు అయినట్లుంది, కానీ ఎంతసేపు అయిందో నాకే తెలియడం లేదు అని ఏదో ట్రాన్స్లో ఉన్నట్లుగా చెప్పింది సీతు. ఆమె మాటల్లో ఉన్న లోతు రామ్ హృదయాన్ని గట్టిగా తాకింది. కానీ ఏమీ తెలియనట్లుగా ఆమెతో, సరే వెళ్దాం పదా అన్నాడు రామ్.
ఎక్కడికి? అర్థం కానట్టుగా చూసింది సీతు. ఇంటికెళ్దాం అన్నాడు రామ్. ఇప్పుడు నేను ఏ అధికారంతో ఆ ఇంటికి రావాలి? విడాకుల కాగితాలపై సంతకాలు పెట్టేశాం కదా, ఇకపై ఇద్దరం ఒకే ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. మీరు మళ్ళీ పెళ్లి చేసుకుని మీ భార్యని ఇంటికి తీసుకువెళ్ళండి అని భావరహితంగా చెప్పింది సీతు. ఈ మాటలంటున్నప్పుడు ఆమె మనసులో ఏ ఫీలింగ్స్ లేవు. అతని నుంచి జాలిని కానీ ప్రేమని కానీ ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లుగా అనిపించలేదు. ఓహో, డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టామనా మేడం గారికి నన్ను ఎదిరించే ధైర్యం వచ్చింది? డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టగానే నిన్ను ప్రశాంతంగా వదిలేస్తాను అనుకుంటున్నావా? నువ్వు విడాకుల పేపర్స్ మీద సంతకం మాత్రమే పెట్టావు, కానీ అంతకంటే ముందు నువ్వు చేసిన ద్రోహం మేమిద్దరం మర్చిపోలేదు. నువ్వు నన్ను శిల్పని ఇద్దరినీ మోసం చేశావు. అందుకు నువ్వు శిక్ష అనుభవించి తీరాల్సిందే. సంతకం పెట్టినా ఈ ఆరు నెలలు నువ్వు నన్ను భరించాల్సిందే. నా నుంచి తప్పించుకుందామనుకుంటున్నావేమో, అస్సలు కుదరదు అన్నాడు రామ్. రామ్ ఇలా మాట్లాడతాడని సీతు అస్సలు ఊహించలేదు. అతని ప్రతి మాట ఆమె హృదయంలో శూలంలా గుచ్చుకుంటోంది. ఆమెకి విపరీతమైన దుఃఖం వచ్చింది. అంటే రామ్ ఎన్ని రోజులు నన్ను పగ తీర్చుకోవడానికి ఇంట్లో ఉంచుకున్నాడా? ఆ రోజు శిల్పకు జరిగిన అన్యాయానికి శిల్ప కంటే నేనే ఎక్కువ బాధపడ్డాను. మరోసారి రామ్ తనంతట తాను దగ్గరికి వచ్చినా శిల్పకు ద్రోహం జరుగుతుందనే ఉద్దేశంతోటే వద్దు అన్నాను. కానీ ఇప్పుడు రామ్ పగ ప్రతీకారాలు అంటుంటే ఆమె మనసు మరింతగా గాయపడింది. ఆమె ఎంత ఆపుకుందామనుకున్నా ఏడుపు ఆగట్లేదు. అంతలో ప్రకృతి ఆమెకు సహకరిస్తున్నట్లుగా ఆకాశంలో దట్టంగా మేఘాలు కమ్ముకొని సడన్గా వర్షం పడడం మొదలైంది. ఆ వర్షపు నీటిలో ఆమె కన్నీళ్లు కలిసిపోయాయి. సీతు, వర్షం పడుతోంది రా అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు రామ్. వద్దు రామ్, నన్ను వదిలేయండి. ఇక మీ జీవితాల్లోకి నేను రాను. దయచేసి నన్ను శత్రువులా చూడకండి. ఇకపై ఆ ఇంటికొచ్చే హక్కు నాకు లేదు అని స్థిరంగా అన్నది సీతు. ఆమె అలా మొండిపట్టు పడుతుంటే రామ్కి మరీ కోపం ఎక్కువైపోయింది. ఆమె చేతిని బలంగా పట్టుకున్నాడు. అయ్యో రామ్, చాలా నొప్పిగా ఉంది, నా చెయ్యి వదలండి అని బతిమలాడింది సీతు. ఆమె వన్ ఎంత వదిలించుకుందాం అనుకున్నా రామ్ గట్టిగా ఆమె చేయి పట్టుకొని ఆమెను లాక్కొని వెళ్లి కారులో కూర్చోబెట్టాడు. ఆమె మళ్ళీ తిరిగి బయటకు రాకుండా కారు డోర్ లాక్ చేసి అటువైపు వెళ్లి కారులో ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరూ ముద్ద ముద్దగా తడిసిపోయారు. రామ్, మీకెందుకింత పట్టుదల? నా దారుణ నన్ను వదిలేయొచ్చు కదా అని అడిగింది సీతు. ఆమె అలా అనగానే అతని చెయ్యి పైకి లేచింది. అతను మరోసారి కొట్టడానికి చెయ్యి లేపాడేమో అనుకుని భయపడిపోయింది సీతు. ప్లీజ్ రామ్, నన్ను కొట్టకండి, నేనిక తట్టుకోలేను, చచ్చిపోతాను అని అంటూ కళ్ళు మూసుకుంది సీతు. ఎత్తిన చెయ్యి అలాగే ఉండిపోయింది. తనను ఇంకా రామ్ కొట్టలేదని గ్రహించిన సీతు మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. రామ్ ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాక సీట్ బెల్ట్ తీసి ఆమెకు పెట్టాడు.
అంత భయపడేదానివి ఇంట్లోంచి ఎందుకు వచ్చేశావు అని అడిగాడు రామ్. అతని ప్రశ్నకు ఆమె దగ్గర సమాధానం లేదు. అతనికి ఏం చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. చలికి వణుకుతోంది ఆమె శరీరం. అతను ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తున్నాడు. ఆమె మొహంపై పడ్డ వాన చినుకులు కళ్ళ మీద నుంచి పెదాల మీదకు జారుతున్నాయి. అతని చూపు ఆమె పెదాలపై పడింది. రామ్ మనసు కూడా అదుపు తప్పింది. కారులో ఏసీ ఉన్నా శరీరం వేడెక్కిపోయింది. రామ్ ఎక్కడ చూస్తున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో సీతుకి ఏమీ అర్థం కాలేదు. ఆమె పెదాల నుండి జారుతున్న వాన చినుకులు ఆమె మెడవంపుల నుంచి జారి ఆమె ఛాతీ భాగాన్ని తడుపుతున్నాయి. రామ్కి ఒక్క క్షణం ఆ వాన చినుకు నేనెందుకు కాలేదా అనిపించింది. సీతు శరీరం చలికి గడగడా వణుకుతోంది. ఆమె చీర కట్టుకోవడం వల్ల చీర మొత్తం తడిసిపోయింది. అతను కోటేసుకున్నాడు, అందుకే అతనికి కొంచెం చలి తక్కువగా ఉంది. రామ్ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, పొద్దున ఎందుకు ఏడ్చావు అని అడిగాడు. సీతు తను ఏడ్చిందని చెప్పడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే తను ఏడవడం వాళ్ళిద్దరూ చూడకూడదు అనుకుంది. నేనెప్పుడు ఏడ్చాను? నేను ఏడవలేదు అని చెప్పింది సీతు. ఆమె అబద్ధం చెప్తోందని రామ్కి అర్థమైంది. ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకొని గట్టిగా పట్టుకొని, నువ్వు ఏడ్చావు, నేను చూశాను అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ గట్టిగా అన్నాడు రామ్. అతనంత గట్టిగా అడగడంతో ఆమె కాదు అనలేకపోయింది. అంటే మీ ఉద్దేశం ఏంటి? నేను ఏడవాలని మీరు కోరుకుంటున్నారా అని అడిగింది సీతు. ఆమె సమాధానం అతనికి మరింత కోపాన్ని తెప్పించింది. నువ్వు ఏడ్చినా నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నువ్వు ఎందుకు ఏడ్చావో నాకు తెలుసు అని అన్నాడు రామ్. రామ్ సీతు తన మనసులో తన గురించి ఏమనుకుంటుందో తెలుసుకోవాలి అనుకున్నాడు. కానీ సీతు మౌనంగా కూర్చుంది. నేను నిన్ను కొడుతున్నాను, హింసిస్తున్నాను, అయినా సరే నువ్వు నాతో ఎందుకు విడిపోవాలనుకోవడం లేదు అని అడిగాడు రామ్. అవన్నీ ఇప్పుడు తెలుసుకొని ఏం లాభం? మీకు కావలసినట్లుగా నేను మీకు డైవర్స్ అంటూ సీతు ఆ వాక్యాన్ని పూర్తి చేయకముందే అతను ఆమె పెదవుల్ని తన పెదవులతో లాక్ చేశాడు. అతనంత సడన్గా ముద్దు పెట్టుకుంటాడు అని ఊహించని సీతు షాక్ అయింది. కొద్దిసేపటి తర్వాత అతను ఆమెని వదిలిపెట్టాడు. నా ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చెప్పు అంటూ మరోసారి ఆమె పెదవుల్ని తన పెదవులతో లాక్ చేశాడు రామ్. రామ్ ఏం చెయ్యాలనుకుంటున్నాడో, ఏం చెప్పాలనుకుంటున్నాడో సీతుకి అర్థం కాలేదు. ఆమె వద్దు అని గింజుకుంటున్న కొద్దీ అతను ఇంకా బలంగా ఆమె పెదవులపై దాడి చేస్తున్నాడు. ఆమె పెదవులు చిట్లి రక్తం వచ్చినా అతను ఆగట్లేదు. ఆమె నొప్పిని తట్టుకోలేక రామ్ని నెట్టాలని చూసింది. కానీ ఆమెకి బలం సరిపోలేదు. తప్పించుకునే దారి కోసం ఆమె కూడా రామ్ పెదవులను కొరికింది. అది ఊహించని రామ్ ఆమె చేతిని బలంగా పట్టుకున్నాడు. సీతు కూడా సపోర్ట్ కోసం అతని చేతిని తన చేతితో బంధించింది. ఆమె చలిని తట్టుకోలేక వణకడం రామ్ గమనించాడు. ఒక చేత్తో ఆమెను పట్టుకొని ఇంకో చేత్తో ఏసీ ఆఫ్ చేశాడు. ఆమె ఎంత ప్రయత్నించినా రామ్ నుంచి విడివడలేకపోతోంది. అలా చాలాసేపటి తర్వాత ఆమెను వదిలేశాడు రామ్. సీతు గట్టిగా ఊపిరి పీల్చుకుంది.
రామ్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? అసలు అతని మనసులో ఏముంది? తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రామ లవ్స్ సీత. స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.